Praise the Lord. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనములు. ప్రియులారా, మరి యూట్యూబ్ ఛానల్లో టెన్ కే అనగా టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన కారణంతో నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా అభినందనలు మరియు శుభాకాంక్షలు తెలియచేస్తూ, ఈ దినాన్న టెన్ కే లేకపోతే పదివేలు అనేటువంటి అంశం మీద బైబిల్లోంచి కొన్ని మాటలు మీకు తెలియచేయాలని చెప్పి ఆశపడుతూ ఉన్నాను. ప్రియులారా, గతంలో seven thousand seven hundred and seventy seven subscribers అయినప్పుడు ఏడు అనే సంఖ్య యొక్క విశిష్టత ఏంటో నేను గతంలో తెలియచేశాను. ఇప్పుడు పదివేల మంది సబ్స్క్రైబర్స్ జస్ట్ ఒక్క టూ త్రీ మంత్స్లో ఆ యొక్క మైల్ రాయిని రీచ్ అవ్వడానికి నాకు తోడ్పడినటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియచేస్తున్నాను. మరి ఈ సమయంలో బైబిల్లో పదివేలు అనేటువంటి పదం ఒక అలంకార రూపంగాను వాస్తవ రూపంగాను ఉంది. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ పదివేలు అనేది మొట్టమొదటిగా దేవుడికి ఉపయోగించబడతా ఉంది. బైబిల్లో ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయం మనము చదివితే అక్కడ ఒక పాట మోషే పాడడం జరుగుతూ ఉంది. మోషే ఆ పాట పాడేటప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ పాటలో దేవుడైన దైవజనుడైన మోషే మృతి నొందక మునుపు అతడు ఇశ్రాయేలీలను దీవించిన విధము ఇది. అతడిట్లా నేను, యెహోవా సీనాయి నుండి వచ్చెను, శేయీరులో నుండి వారికి ఉదయించెను, ఆయన పారాను కొండ నుండి ప్రకాశించెను, వేవేల పరిశుద్ధుల సమూహముల మధ్య నుండి ఆయన వచ్చెను, ఆయన కుడి పార్శ్వమున అగ్నిజ్వాలలు మెరియుచుండెను అని రాశాడు. చూసారా, దేవుడు ఇశ్రాయేలీల దగ్గరికి వేంచేసినప్పుడు ఆయన అటండి వేవేల పరిశుద్ధుల సమూహముల మధ్య నుండి ఆయన వచ్చెను అని రాస్తాడు. వాస్తవానికి ఈ మాట ఇంగ్లీష్లో టెన్ థౌజండ్ అని రాస్తుంది. పదివేల మంది పరిచారకులు, పరిశు పరిశుద్ధ పరిశుద్ధుల సమూహం అన్నాడు. ఇదే మాట మళ్ళీ మనం బైబిల్ యొక్క ముగింపులో, అంటే ప్రియులరా, యూదా పత్రిక మనం చదివినప్పుడు యూదా పత్రికలో యూదా కూడా రాస్తూ ఆయన పదిహేనో వచనంలో ఇలా అంటాడు. ఏమంటాడంటే, ఇదిగో అందరికీ నీ తీర్పు తీర్చుటకు వారిలో భక్తిహీనులందరినూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటినీ గూర్చియు, భక్తిహీనులైన పాపులు తనకు విరోధంగా చెప్పిన కఠినమైన మాటలను గూర్చి వారిని ఒప్పించుటకు ప్రభు తన వేవేల పరిశుద్ధుల పరివారంతో వచ్చెను అని చెప్పి హానోకు దినములలో గురించి మాట్లాడతాడు. సో మోషే చెప్పాడు, పదివేల మంది పరిచారకులు లేక పది వేల మంది పరిశుద్ధుల సమూహంతో ఆయన వస్తున్నాడని. అలాగే యూదా కూడా తన పత్రికలో చెప్తున్నాడు ఏమనంటే, హానోకు ప్రకటించాడు ఏమనంటే వేవేల పరిశుద్ధుల సమూహంతో దేవుడు దిగి వస్తాడని. అంత మాత్రమే కాదు ప్రియులారా, మనము దానియేలు గ్రంథంలో దానియేలు ఒక దర్శనాన్ని చూస్తాడు. ఈ దర్శనంలో కూడా దానియేలు ఏం చూశాడన్నది మనం ఏడవ అధ్యాయం ఏడవ అధ్యాయంలో మనము చదివితే ఈ విధంగా రాసుంటుంది. నేను ఆ మాటలు ఏడవ అధ్యాయంలో తొమ్మిది నుంచి చదువుతున్నాను. ఇంకా సింహాసనములు వేయుట చూచితిని, మహావృద్ధుడు ఒకడు కూర్చుండెను. ఆయన వస్త్రము హిమము వలె ధవళముగాను, ఆయన తల వెంట్రుకలు శుద్ధమైన గుర్రబొచ్చు వలెను తెల్లగా ఉండెను. ఆయన సింహాసనము అగ్ని జ్వాలల వలె మండుచుండెను, దాని చక్రములు అగ్ని వలె ఉండెను. అగ్ని వంటి ప్రవాహము ఆయన యొద్ద నుండి ప్రవహించుచు ఉండెను. వేవేల కొలది ఆయనకు పరిచారకులు ఉండిరి, కోట్ల కొలది మనుష్యులు ఆయన ఎదుట నిలిచిరి. తీర్పు తీర్చుటకై గ్రంథములు తెరవబడెను అని చెప్పి ఇక్కడ దేవుని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సో బైబిల్లో అలంకార రూపకంగా చెప్పబడినది ఏంటంటే, దేవుడు అటు మోషే చెప్పినా, ఇటు యూదా తన పత్రికలో చెప్పినా, మోషే తన పాటలో ఆయన పాడినా, లేదా దానియేలు దర్శనంలో చూసినా, దేవుడు వేవేల పరిశుద్ధుల పరివారంతో, లేక పరిశుద్ధుల సమూహంతో, లేక పరిశుద్ధుల పరిచారకులతో, వేవేల పరిచారకులతో అనే పదాలు మనం చూస్తున్నాం. రండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కాబట్టి థౌజండ్ ఈ వేవేలు అని వాడిన ప్రతి చోట ఇంగ్లీష్లో టెన్ థౌజండ్ అనే పదం వాడాడు. ఇకపోతే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇస్రాయేలీలు వాళ్ళు ప్రత్యక్షపు గుడారమును తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడు సంఖ్యాకాండం పదో అధ్యాయంలో ఎప్పుడైతే ఆ యొక్క సంఖ్యాకాండంలో వీళ్ళు వెళ్తూ ఉన్నారో, ఆ వెళ్తున్న సమయంలో దేవుని వాళ్ళ ప్రయాణంలో మందసం ఆగినప్పుడు వాళ్ళు దేవుణ్ణి ఒక విధంగా పొగిడారు. మనం సంఖ్యాకాండం పదో అధ్యాయం ముప్పై ఆరో వచనం ముప్పై ఐదు ముప్పై ఆరు ఇలా చూస్తాం. ఆ మందసము సాగినప్పుడు మోషే, యెహోవా లెమ్ము, నీ శత్రువులు చెదిరిపోదురుగాక, నిన్ను ద్వేషించువారు నీ ఎదుట నుండి పారిపోవుదురుగాక అనెను. అది నిలిచినప్పుడు చూసారా, మందసము బయలుదేరి వెళుతూ ఉంటే యెహోవా లెమ్ము, నీ శత్రువులు చెదిరిపోదురుగాక, let God arise and his enemies be scattered అన్నాడు. ఎప్పుడైతే మందసం నిలిచిందో అప్పుడట అతడు యెహోవా ఇశ్రాయేలు వేవేల మధ్యకు మరలా రమ్ము అనెను. సో మందసం వెళ్ళేటప్పుడు లే యెహోవా బాహువా లేచి బలము తొడుగుకో, యెహోవా లేచునుగాక, ఆయన శత్రువులు చెదిరిపోదురుగాక అంటూ దేవుడు లేవాలి అని చెప్పిన వాడు మందసం ఆగినప్పుడు మాత్రం నీవు రమ్ము, వేవేల మంది మధ్యకు మరలా తిరిగి రమ్ము. అంటే ఇప్పుడు దాకా నీ శత్రువుల్ని చెదరగొట్టడానికి నువ్వు వెళుతూ వచ్చావు, ఇప్పుడు నువ్వు ఆగి ఆగావు కాబట్టి తిరిగి నివాసము చేయడానికి మా మధ్యలోకి, నీ ప్రజల మధ్యలోకి రా అని చెప్పి పిలవడం ఇక్కడ మనం చూస్తున్నాం. ఏది ఏమైనా క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు వేవేల పరిశుద్ధుల పరివారం, లేక వేవేల పరిశుద్ధుల సమూహం, లేక వేవేల పదివేల పరిచారకులను కలిగి ఆయన సింహాసనాసనుడై కూర్చున్నాడని ఇప్పటిదాకా చదివాం. అయితే ఆయన ఇశ్రాయేలీల మధ్య కదిలినప్పుడు శత్రువులను చెదరగొట్టేవాడిగాను, ఆయన మందసం ఆగినప్పుడు ఆయన ఇశ్రాయేలీల మధ్యకు తిరిగి వచ్చేవాడుగాను మనం చదువుతున్నాం. వచ్చేది ఎందుకు ఇశ్రాయేలీల మధ్యకు అని అడిగితే, నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం ఏడో వచనంలో మనం ఏమని చదువుతామంటే, ప్రియులారా, ఆయన వేల మందికి లేక పదివేల మందికి కృప చూపువాడు అని ఇంగ్లీష్ బైబిల్లో రాస్తాడు. ఇక్కడ తెలుగులో ముప్పై నాలుగు ఏడో వచనంలో ఏమనుందంటే, ఆయన వెయ్యి వేల మందికి కృప చూపుచు దోషులను అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రము దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికిని కుమారుల కుమారుల మీదికి రప్పించును అన్నాడు. చూసారా, దేవుడు వెయ్యి వేల మందికి ఆయన కృప చూపువాడు అని నిర్గమ ముప్పై నాలుగు ఏడులో చదివాం. అలాగే ప్రియులారా, మనము ఇర్మియా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో కూడా ఆయన వేవేల మందికి కృప చూపువాడు అని చదువుతున్నాం. సో ఆయన కేవలం వేల లేక పదివేల మంది పరిశుద్ధుల పరివారం, పదివేల మంది పరిచారకులు, పదివేల మంది ఆ పరిశుద్ధులు ఆయన కలిగి ఉండడమే కాదు, ఆయన పదేసి వేల మంది వెయ్యి వేల మంది ప్రజల మధ్యకి దిగి వస్తున్నాడని, ఆయన వారికి కృప చూపుతాడని నేర్చుకున్నాం. ఇకపోతే బైబిల్లో దేవుడు దీవించేటప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనకు దీవెనలు ప్రకటిస్తూ బైబిల్లో మొదటిగా ఏం చెప్పబడింది అంటే, మనం లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయంలో లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయంలో మనం అక్కడ దేవుడు మోషే వాళ్ళనితో మాట్లాడుతూ ఇలా దేవుడు చెప్పమన్నాడని చెప్పి చెప్తాడు. ఏమని చెప్తున్నాడు? ఇరవై ఆరో అధ్యాయం మనం ఏడో వచనంలో గనక మనం చదివితే, మీరు మీ శత్రువులను తరిమెదరు, వారు మీ ఎదుట ఖడ్గము చేత పడి పడెదరు, మీలో ఐదుగురు నూరు మందిని తరుముదురు, నూరు మంది పదివేల మందిని తరుముదురు అన్నాడు. చూసారా, ఐదుగురేమో ఆ ఐదుగురేమో నూరు మందిని తరిమేటువంటి బలం నేను ఇస్తాను. నేను ఆశ్రయదుర్గముగా ఉండి నేను కేవలం మీలో ఐదుగురు నూరు మందిని తరిమేలా చేస్తానన్నాడు. అంతలోనే ఒకవేళ నూరు మంది గనక ఏకమైతే మీరు పదివేల మందిని తరుముదురు అని చెప్పి ఇక్కడ ఇరవై ఆరులో చెప్పడం జరిగింది. ఇదే మాట మనం ఒకవేళ ద్వితీయోపదేశ కాండంలో ముప్పై రెండో అధ్యాయంలో ప్రియులారా, ముప్పై రెండో అధ్యాయంలో అక్కడ మోషే ఒక పాట పాడుతూ ఆ పాటని ఇశ్రాయేలీలకు నేర్పించాడు. ఆ పాటలో ముప్పై వచనంలో తమకు ఆశ్రయదుర్గము అగు వారిని అమ్మివేసి వేయని ఎడల, యెహోవా వారిని అప్పగింపని ఎడల, ఒకడు ఎట్లు వెయ్యి మందిని తరుమును, ఇద్దరు ఎట్లు పదివేల మందిని పారద్రోలుదురు అన్నాడు. ఒకడు వెయ్యి మందిని తరుముతాడట, ఇద్దరు పదివేల మంది. ఇందాక నూరు మంది పదివేల మంది అన్నాడు. కానీ ఇప్పుడు దేవుడు మరింత సమీపంగా ఇశ్రాయేలీలకు వచ్చినందున ప్రియులారా, ఇప్పుడు దేవుడు ఏకంగా ఒకడు వెయ్యి మందిని తరిమితే ఇద్దరు పదివేల మందిని తరుముతారు అని మనకి ఈరోజు ఒక శ్రేష్టమైన వాగ్దానం ఇస్తున్నాడు. బైబిల్లో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం చూస్తే ఈ యొక్క న్యాయాధిపతుల గ్రంథంలో అనేకులు వాళ్ళు యుద్ధానికి వెళ్ళినప్పుడు పదేసు వేల మందిని సమకూర్చుకుని వెళ్ళారు. దెబోరా బారాకుతో సిసేరాతో యుద్ధము చేయడానికి బయలుదేరినప్పుడు పదివేల మంది శూరులను వెంట పెట్టుకుని వెళ్ళు అని అంటాడు. ప్రియులారా, అదే న్యాయాధిపతుల గ్రంథం ఏడవ అధ్యాయంలో మనం గిద్యోను యొక్క వివరణ మనం చూస్తాం. అక్కడ గిద్యోను కూడా బోర ఊదినప్పుడు ఏకంగా ముప్పై రెండు వేల మంది వస్తారు. అందులో మీలో ఎవరు భయపడుతున్నారో, ఎవరు వణుకుతున్నారో వాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి అంటే ముప్పై రెండులో ఇరవై రెండు వేల మంది వెళ్ళిపోతారు, పదివేల మంది మిగులుతారు. ఈ పదివేల మందికి మళ్ళీ పరీక్ష పెడతాడు. మళ్ళీ పరీక్ష పెట్టినప్పుడు తొమ్మిది వేల ఏడు వందల మంది వెళ్ళిపోతారు, మూడు వందలు మిగులుతారు. అసలు ముప్పై రెండు వేలు, పదివేలు మరియు మూడు వందలు ఏంటి అని అడిగితే ప్రకటన గ్రంథంలో పదిహేడో అధ్యాయంలో మనం పద్నాలుగో వచనంలో చదివితే గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు అయి ఉన్నాడు, తనతో కూడా ఉండిన వారు పిలవబడిన వారు, ఏర్పరచబడిన వారు, నమ్మకమైన వారు అంటాడు. ప్రియులారా, మత్తయి సువార్త ఇరవై రెండు పద్నాలుగులో మనం చూసినట్లయితే పిలవబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అంటాడు. సో గిద్యోను దినములలో పిలవబడిన వారు ముప్పై రెండు వేల మంది, ఏర్పరచబడిన వారు పదివేల మంది, అదే సమయంలో నమ్మకస్తులు మూడు వందల మంది అని మనకు తేలింది. ఆలోచన చేయండి, దేవుడు పిలిచిన వాళ్ళందరూ ఆయన సన్నిధిలో ఏర్పరచబడిన వారు కాదు. పిలవబడిన వారైతే అనేకులు, ఏర్పరచబడిన వారు కొందలే. ముప్పై రెండు వేల మందిలో కేవలం ఇరవై రెండు వేల మంది వెళ్ళిపోతే పదివేల మంది ఏర్పరచబడిన వారి సంఖ్యలో ఉన్నారు. అందుకే పేతురు తన రెండవ పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనములో ఏమంటాడంటే, ప్రియులారా, సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకున్నట్టుకు జాగ్రత్త పడండి అంటాడు. కాబట్టి పిలువబడిన నీవు ఏర్పరచబడిన గుంపులో ఉండునట్లు, పదివేలలో నువ్వు ఉండునట్లు జాగ్రత్త పడాలని దేవుడు వాక్యము నీకు మరొక్కసారి తెలియచేస్తుంది. అయితే దేవుడు అంత మాత్రమే కాకుండా అదే న్యాయాధిపతుల గ్రంథంలో యెహూదు అనేటువంటి ఎడమ చేతి వాటము కలిగిన ఒకడు ఆయన మోయాబీలతో యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏకంగా పదివేల మందిని చంపినట్టుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా ప్రియులారా, క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి ఈ పదివేలు అనే మాట పదే పదే మనం కొత్త నిబంధనలో కూడా చూస్తాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయములో ఆయన పదిహేనవ వచనములో ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఒక ఆత్మీయ తండ్రి అనేవాడు ఉండాలి అని అంటారు. నిజమే, ఈ సమయంలో ఆయన అక్కడ ప్రస్తావన చేస్తూ ఏమంటున్నాడు అన్నది నేను వాక్యంలోంచి చదువుతున్నాను. మొదటి కొరింథీ నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయంలో నేను పద్నాలుగు నుంచి చదువుతున్నాను. మిమ్మను సిగ్గుపరచవలెనని కాదు గాని నా ప్రియమైన పిల్లలని మీకు బుద్ధి చెప్పుటకు ఈ మాటలు వ్రాయిచున్నాను. క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మును కంటిని కనుక మీరు నన్ను పోలి నడుచుకుని వారై ఉండవలెనని మిమ్మల్ని బతిమాలు కొంచున్నాను అంటాడు. నిజమే ప్రియులారా, మనము యూట్యూబ్లోనో ఫేస్బుక్లోనో టీవీ ఛానల్స్లోనో లేకపోతే ఇన్స్టాగ్రామ్లోనో అనేక మంది ప్రసంగాల గురించి వింటాం. ఆయా మహాసభలకు వెళ్ళినప్పుడు అనేక మంది ప్రసంగికులు మనం పిలుచుకుంటాం. నిజమే, మనము రక అనేక మంది ప్రసంగికులను పిలుచుకున్నప్పుడు వాళ్ళ ప్రసంగాలు వింటాం, కానీ వాళ్ళే మనకు సర్వస్వం అని వాళ్ళని ఫాలో అయిపోకూడదు. కారణం ఏంటంటే మీకు పదివేల మంది బోధకులు ఉండవచ్చు, కానీ మిమ్మల్ని కన్నవాడు మాత్రం ఒక్కడే అన్నది గుర్తుపెట్టుకొని చెప్పి అపోస్తుడైన పౌలు చెబుతూ ఉన్నాడు. కాబట్టి పదివేల మంది మీకు బోధకులు ఉండవచ్చు, వాళ్ళ మీద ఆధారపడిపోకండి. మిమ్మల్ని కన్నది ఎవరు? మీ ఆత్మీయ తండ్రి ఎవరు? మీరు మీకు మిమ్మల్ని ఆత్మీయంగా పెంచి పోషిస్తున్నది ఎవరు? మీరు ఒకంత చూసుకోవాలని చెప్పి మనవి చేస్తూ అక్కడ పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, యేసు ప్రభు వారు లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఆయన మిమ్మల్ని మీరు ఒక్కసారి బేరీజు వేసుకోండి అంటాడు. ఒకవేళ నీవు నన్ను ఎవడైనాను నన్ను వెంబడించగోరిన యెడల వాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించవలెను అని అంటాడు. ఆ మాట చెప్పినప్పుడు నీకు నువ్వు ఒక్కసారి వెంబడించగలవా? కడదాకా నాతో రాగలవా? నా వె నాతో నా వెనక వస్తావా లేకపోతే మధ్యలో వదిలేసి వెళ్ళిపోతావో లెక్క చూసుకో అంటాడు. ఈ మాట చెబుతూ ఏ రాజైనా తన మీదకి ఇరవై వేల మంది శత్రువులతో వస్తుంటే తాను కేవలం ఒక పదివేల మందితోటి యుద్ధమునకు వెళ్ళగలడా, సాధించగలడా అన్నది తనకు తాను ఒక్కసారి లెక్క వేసుకోవాలని చెప్పి అక్కడ జ్ఞాపకం చేస్తాడు. ఇక ఫైనల్గా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇవన్నీ ఎలా ఉన్నప్పటికీ బైబిల్లో దావీదు గురించి నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. రెండవ సమూయేలు గ్రంథంలో పద్దెనిమిదో అధ్యాయంలో మూడవ వచనములో రెండవ సమూయేలు పద్దెనిమిదిలో అక్కడ అబ్షాలోముతో యుద్ధానికి ఇశ్రాయేలీలు బయలుదేరతారు. ఈ సమయంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దావీదు తన యొక్క సేనలు అన్నింటినీ కూడా రెండు భాగాలుగా విభజిస్తాడు. ఆయన రెండు భాగాలుగా మూడు భాగాలుగా విభజిస్తాడు. విభజించి ముగ్గురికి అప్పగిస్తాడు. ముగ్గురికి అప్పగించి ఆయన వాళ్ళని పంపేటప్పుడు, అబ్షాలోము మీదకి యుద్ధానికి పంపేటప్పుడు, ఎందుకన్నా మంచిది, వాళ్ళు ఒకవేళ నా కుమారుడైన అబ్షాలోముని చంపేస్తారేమో, కాబట్టి నేను కూడా యుద్ధానికి వెళ్తే మంచిదని చెప్పి ఆయన ఈ మూడు గుంపులకు ఆయన బాధ్యతలు అప్పగించిన తర్వాత ఆయన నేను కూడా మీతో వస్తాను అంటాడు. చూడండి, నేను ఆ మాట చదువుతున్నాను. రెండో సమూయేలు పద్దెనిమిది రెండు రెండులో దావీదు నేను మీతో కూడా బయలుదేరుదు నేను జనులతో చెప్పగా, జనులు నీవు రాకూడదు, మేము పడిపోయి నన్ను జనులు దాన్ని లక్ష్య పెట్టరు, మాలో సగము మంది చనిపోయినను జనులు దానిని లక్ష్య పెట్టరు, మా వంటి పదివేల మందితో నీవు సాటి, కాబట్టి నువ్వు పట్టణమందు నిలిచి మాకు సహాయం చేయవలనని ఆయన అతనితో చెప్పిరి. చూసారు, ఒక్క దావీదటండి పదివేల మందితో సమానం అని చెప్పి ఇజ్రాయేలీలు మాట్లాడడం మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు ఎవరిని ఏర్పరచుకుంటారో వారు పదివేల మందితో సమానం. ఒక్కడు వెయ్యి మందిని తరిమితే ఇద్దరు పదివేల మందిని తరమగలరు అని చెప్పాడు. మనం ఇద్దరు ఏకీభవిస్తే పదివేల మందిని తరమగలం. మనలో ఒక్కరం పిలవబడిన వారమై దేవుని ఏర్పాటులకు అడుగుపెట్టి ఏర్పరచబడిన వారమైతే మనం ఒక్కరమేనండి పదివేల మందితో సమానమని బైబిల్ చెప్తా ఉంది. ప్రియులారా, పరమగీతంలో ఆయన పదివేల మందిలో పోల్చదగిన వాడు అంటాడు. పదివేల మంది నిలబడితే వరుసగా వాళ్ళలో యేసుని పోల్చొచ్చు అంటాడు. కాబట్టి నా ప్రియుడు అతి సుందరుడు, నరులలో అతికాంక్షణీయుడు, అతడు పదివేల మందిలో పోల్చదగిన వాడు అని చెప్పి పరమగీతంలో అంటాడు. ఇవన్నీ వింటున్నటువంటి మనం రేపొద్దున చివరిగా ప్రియులారా ఆయన కాపుదలను మనం అనుభవిస్తున్నాం కాబట్టి తొంభై ఒకటో కీర్తనలో అంటాడు, ఒక పక్క వెయ్యి మంది పడినా మరో పక్క పదివేల మంది కూలినా అపాయం నీ యొద్దకు రాదని తొంభై ఒకటో కీర్తన ఏడో వచనంలో అంటాడు. చివరికి ప్రకటన గ్రంథంలో ఐదో అధ్యాయంలో ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయంలో దేవుడు సింహాసనం మీద కూర్చున్నాడండి. ఆయన సింహాసనం మీద కూర్చున్నప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ సింహాసనం ఎదుట కూర్చున్నప్పుడు ప్రకటన ఐదో అధ్యాయంలో పదకొండో వచనంలో ఇరవై నలుగురు పెద్దలు మరియు దూతలు అక్కడ పాట పాడుతున్నారు. ఇరవై నలుగురు పెద్దలు పాట పాడడం అయిపోయిన తర్వాత అక్కడ తొమ్మిది నుంచి చదివితే ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నువ్వు వధింపబడిన వారవై నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగా యాజకులుగా చేసేటివి గనుక వారు భూలోకమందు ఏలుదరని ఒక కొత్త పాట పాడుతున్నారు.
ఈ కొత్త పాట పాడిన తర్వాత మరియు నేను చూడగా సింహాసనమును, జీవులను, పెద్దలను ఆవరించి ఉన్న ఒక అనేక దూతల స్వరం వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను అని ఇక్కడ రాశాడు. కోట్ల కొలదిగా ఉండెను అని రాశాడు. అదే ఇంగ్లీష్ బైబిల్లో ten thousand times ten thousand and thousand times thousands అంటాడు. థౌజండ్స్ ఆఫ్ టైమ్స్ థౌజండ్స్ అంటాడు. So ten thousand times ten thousand అనే పదం వాడాడు. కోట్ల కొలది దేవదూతలు పరలోక పరివారం కింద ఆవరించి ఉన్నారని ప్రకటన గ్రంథంలో కన్క్లూడ్ చేస్తున్నాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియమైన దేవుని సంఘమా, మరి యూట్యూబ్ సబ్స్క్రైబర్సే కాదు, అందరికీ నా మనవేంటంటే, ఆయన వేవేల పరిశుద్ధుల పరివారంతో, వేవేల పరిచారకులతో, ఆయన వేవేల పరిశుద్ధుల సమూహంతో వేంచేయువాడు, వే ఆయన పదివేల మందిలో పోల్చదగిన వాడు. అంత మాత్రమే కాదు, ఆయన వేవేలకు కృపచూపువాడు, వేవేల మీద దయ పాలించువాడు. అంతేకాదు, మా ఆయన మన పక్షంగా ఉంటే మనలో ఒకడు ఐదు ఐదుగురు వంద మందిని తరిమితే వంద పదివేల మందిని తరిమే శక్తిని ఇస్తాడు. అంతేకాదు, ఆయన మనకు ఆశ్రయ దుర్గముగా ఉన్నందున ఒక్కడు వెయ్యి మందిని తరిమితే మనలో ఇద్దరు పదివేల మందిని తరమచ్చు. పిలవబడిన వాడు, ఏర్పరచబడిన వాడు, నమ్మకమైన వాడు అన్నప్పుడు ఎవడు దేవుడు పిలుపుని ఏర్పాటుని అర్థం చేసుకుని దేవుని ఏర్పాటులో నిలిచి ఉంటాడో వాడు పదివేల మందితో సమానమని మనం నేర్చుకుంటున్నాం. అంత మాత్రమే కాదు, ఒక పక్క వెయ్యి మరో పక్క పదివేల మంది కూలిన అపాయముని యొద్దకు రానివ్వడు అని చెప్పి మనం చదువుతున్నాం. ఇవన్నీ వింటున్న ఈ సమయంలో పదివేల మంది సబ్స్క్రైబర్స్కి మరియు ఈ యొక్క వర్తమానం వీక్షించే వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఎందుకంటే మీరు శ్రేష్టమైన వర్తమానాలు వింటున్నారు. ఈ యొక్క సందేశాన్ని ఇంకా షేర్ చేయండి, అనేక మంది సబ్స్క్రైబ్ చేసేలా చూడండి. నేను మీ కొరకు, అందరి కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ తండ్రి, పదివేలు అనే అంశం మీద ఈరోజు అనేకమైన సంగతులు నేర్చుకున్నాం. పదివేలు అనే సంఖ్య బైబిల్లో మీరు మాకు పలు పలు నలభై ఎనిమిది సార్లు ప్రస్తావించారు. నలభై ఎనిమిది సార్లు ప్రస్తావించబడిన ఈ పదివేలు అనే ఆ సంఖ్యను చేర్చి ఎన్నో విషయాలు మేము నేర్చుకుంటూ అందులో కొన్నింటిని నీవు వేవేల మంది పరిశుద్ధుల సమూహంతోనూ పరిచారకులతోనూ నాయన నీవు నిలిచి ఉన్నావని, మేము పదివేల మందికి మాకు తోడుగా ఉంటామని, ఒక పక్క వెయ్యి మరో పక్క పదివేలు కూలిన అపాయం రానివ్వనని, అంతేకాకుండా పదివేల మందిలో పోల్చదగిన వాడవని, అంత మాత్రమే కాకుండా మాలో పిలవబడి ఏర్పరచబడి నమ్మకస్తులుగా ఉంటే ఒక్కొక్కడు పదివేలుతో సమానమని, ఒకడు వెయ్యి మందిని తరిమితే ఇద్దరు పదివేల మందిని తరుముతారని, మాలో నాయన ఏర్పరచబడితే బడిన ప్రతివాడు పదివేలతో సమానమని మీరు మాకు చెప్పారు. Thank you Lord. ఇప్పుడు ఈ సమయంలో ఈ యొక్క టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అందరి మీద ఈ వాగ్దానాలు నెరవేర్చు, ఈ వాక్యములను నెరవేర్చు, నీ కాపుదల ప్రసాదించు, నీ కొరకు నమ్మకస్తులుగా నిలబెట్టు. నీవే నా తండ్రి, ఇంకను నా తండ్రి వారిని ఆశీర్వదించి రాబోతున్న భయంకరమైన దినములలో నీ కాపుదల, నీ భద్రత, నీ అనుగ్రహం ఉంచు. నీవు వేవేల పరిశుద్ధులతో వచ్చినప్పుడు నీ రాకడలో ఎత్తబడే భాగ్యమును మా అందరికీ ప్రసాదించమని మా సబ్స్క్రైబర్స్ అందరి మీద దీవెనలు ప్రకటిస్తూ యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.